ఇదివరకు ఇది చెయ్యకముందు ఏమైనా ఆడిషన్స్కి అలా వెళ్ళావా? ఏం ట్రై చేయలే? ఏదో దేవుడు లక్ వల్ల వచ్చింది అంటావు. సో నువ్వేం తింటావు నార్మల్గా? మౌనం తింటావా? సైలెంట్గా ఉండడం?
ఏం లేక.
మీ ఫ్రెండ్స్ ఉంటేనే మాట్లాడతావా? దయ్యాలంటే భయం ఉందా?
కొంచెం అక్క.
ఇప్పుడు ఈ రూమ్ లో లైట్లన్నీ ఆపేసి వెళ్ళిపోయి డోర్ వేస్తే భయం ఉండదు నిజంగా?
భయం ఉండదు.
ఆ ఏమి అరవడం మీడవడం చేయమంటావు మరొకసారి? వద్దులే అయ్యా, నీకేమైనా అయిందనుకో మీ ఫ్యాన్స్ అని కొడతారు మళ్ళీ.
ఏం భయం లేక మీరున్నారు, వెళ్ళిపోగానే దయాలు వస్తాయా?
నేను వెళ్ళిపోతా, మేము అందరం వెళ్ళిపోతాం, లైట్లు అన్ని ఆపేస్తాం.
ఆపేస్తాం, దయ్యం ఇప్పుడు వస్తాయా?
మా మా కెమెరామెన్ గారి దగ్గర ఒక తాయెత్తు ఉంది, ఆ తాయెత్తు ఇట్లా ఓపెన్ చేసి ఇక్కడ పెట్టి వెళ్ళిపోతాం అందరం.
సరే
సరే, నిజం నిజం అంటే లైట్లు ఆఫ్ చేసి వెళ్తాం. సరే లైట్స్ ఆఫ్ చేద్దాం, ఎంత ధైర్యంగా ఉంటాడో చూద్దాం. అన్ని లైట్స్ ఆఫ్, నేను వెళ్తున్నా నేను వెళ్తున్నా చూద్దాం.
భయం
ఆపండి లైట్లన్నీ ఒకసారి.
అక్క. మీరు లోపలికి వచ్చారు నాకు తెలుసు, అన్నగాని వచ్చిండు, మీరు వచ్చారు అక్క ఫోన్ పట్టుకొని. మీరక్క అన్నేమో స్విచ్ కాడ ఉండి లైట్లు ఆఫ్ ఆఫ్ చేస్తారు. మీరు అనిపించారు అక్క లైట్ వేసినప్పుడు. వెనకాల ఉన్నా చూడక్క, ఆడు పిరుకోడు అంతే, అంగ ఆడు పిరుకోడు తరుచుకుంటాడు మొత్తం బట్టలు.
నీకు ఆల్రెడీ తడిచినట్టుంది,
నాకేం లేక.
భయపడ్డావు. చిన్నగా మా కెమెరామ్యాన్ గారు లైట్లు అటు ఇటు చేయి, చిన్న కవర్ చేయకు. నేను లేను, నేను ఇప్పుడే వచ్చా.
తెలుసాక.
తెలుసక్క. నేను నిజంగా నాకు రూమ్ లో వేసి ఉంచేయాలి. మీ ఫ్రెండ్స్ పాపం నీకేమైద్దా అంటే పాపం నేను డోర్ తీసా, లేకపోతే వచ్చేదాన్ని కాదు. ఇంకేంటి విషయాలు ఏమైనా చెప్పాలనుకుంటున్నావు నీ ఫ్యాన్స్ కి?
నేను
ఏం లేదు. ఫ్యూచర్లో అయితే పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నావు?
పెళ్ళి ఇష్టం ఉండక.
పోనీ లేచిపోతావా? కొన్ని అమ్మాయిని ఏమైనా లేపుకొద్దామా? మరి ఏంటి కాన్సెప్ట్ ఏంటి? నో పెళ్ళి ఎందుకు?
మీ అన్న అడుగుతాను
సిగ్గు, పెళ్ళొద్దంటున్నాడు, సిగ్గుపడుతున్నాడు మళ్ళీ. ఇంట్లో మమ్మీ వాళ్ళు తెచ్చి కన్ఫామ్ గా చేస్తారు ఒక టెన్ ఇయర్స్ లో అన్న, సిక్స్ సెవెన్ ఇయర్స్ లో. సరే, నీకు ఒక అమ్మాయి నచ్చాలంటే ఎట్లాంటి క్వాలిటీస్ ఉండాలి చెప్పు పోనీ.
నాకేం
ఇప్పుడు అది చెప్పగానే అమ్మాయిలు లైన్ నుంచి ఉంటారనా క్యూలో? జస్ట్ నార్మల్ గా నీకు ఒక అమ్మాయి నచ్చాలంటే ఎట్లాంటి క్వాలిటీస్ ఉండాలి?
ఏం లేక.
అమ్మాయి అమ్మాయిలా ఉంటే చాలు.
అమ్మాయిలా ఉంటే చాలు, ఇంకా గుణాలు ఏమొద్దా?
వాళ్ళలా ఉంటే చాలు, వాళ్ళు ఎట్లున్నా ఓకే.
అలా ఎట్లున్నా ఓకే. ఏ మెల్లగా ఏ
మీరు చెప్పమన్నా చెప్పినాక దానికి కూడా మళ్ళీ అయ్యో అంటే
ఏ మీ ఫ్రెండ్స్ కూడా ఏ వాళ్ళే సెట్ చేసేది ఉన్నారు అటు తిరిగి ఇటు తిరిగి నీకు. సరే, ఎప్పుడన్నా మీ ఫ్రెండ్స్ నీకు ఏదైనా అబద్ధం చెప్పిన విషయం ఏదైనా ఉందా?
గుర్తులేదు
నీ గురించి ఎవ్వరికి తెలియని ఒక్క నిజం చెప్పు. ఇప్పుడు దాకా మాకెవ్వరికి తెలియని ఒక్క నిజం ఉంటది ఏదోటి. నువ్వు చెప్తావా, మీ ఫ్రెండ్స్ని అడగనా?
అన్న అడిగాను అక్క.
గంగాధర్ గురించి ఎవరికి తెలియని ఒక నిజం. అబ్బా భలే నవ్వు వస్తుంది. నువ్వు లేడీ గెటప్ వేసుకోమంటే వేసుకుంటావా? యాక్టివ్ లిప్స్టిక్ వేసుకొని వేసుకుంటావు, సిగ్గేం పడవు. ఎందుకు?
యాక్టింగ్
యాక్టింగ్ కాబట్టి. మరి ప్రపోజ్ చేయంటే చేయనన్నా అదొకటి
అది నేను గల్లేషం వేసి నేను చెప్తాను.
నువ్వే గల్లు వేషం వేసుకొని నువ్వే చెప్పుకుంటావు. నువ్వు ఏదన్నా చేస్తా అంటున్నావు, అదొకటి చేయను అంటున్నావు.
అంతే, అదొకటి.
అదొకటి చేయవు. ప్రేమకు విరుద్ధం నువ్వు, నువ్వు ప్రేమకు విరుద్ధం. లవ్ అంటే ఎందుకు అంత హేట్ వచ్చింది? బేసిక్గా ఎవరికైనా బ్రేకప్ అయితేనో ఎవరైనా మోసం చేస్తేనో లవ్ మీద విరక్తి వస్తుంది. నువ్వేం లేకుండా ఎట్లాగా? మీ ఫ్రెండ్స్ నలుగురు ఐదుగురితో చాట్ చేస్తారు ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ లో, నువ్వెంత స్పీడ్గా ఉండాలి చెప్పు.
నేను కూడా చేస్తా చాటింగ్.
చాటింగ్ చేస్తావా అమ్మాయిలతో? ఏమని మాట్లాడతావు?
హాయ్ అంటే హాయ్ అంటారు, తిన్నారా అంటే తిన్నారు అంతే.
తర్వాత తర్వాత అంతే చాటింగ్
ఏం చేస్తున్నారు అంటే ఎక్కడున్నారు అంతే.
అని కనుక్కుంటావు, అంతేగాని ఇంకా అంతకుమించి ఏం మాట్లాడు.
ఏమైనా టాపిక్ ఉంటే టాపిక్,
ఏమైనా టాపిక్ ఉంటే టాపిక్, ఏ టాపిక్ ఎక్కువ మాట్లాడు?
స్కూల్ అయినా కాలేజ్ అయినా ఉంటే మాట్లాడు.
స్కూల్ పిల్లలు ఎవరైనా చాట్ చేస్తారు నీతో ఇన్స్టాగ్రామ్లో? కాలేజ్ వాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు,
అలా ఎందుకు ఇస్తారక్క?
అది అంటే నీ ఫ్యాన్స్ ఉంటారు కదా అమ్మాయిలు ఎవరో ఒకరు, మీ ఫ్రెండ్స్. ఒకవేళ ఎవరైనా అమ్మాయిలు బయటికి వెళ్దాం రా అంటే మీ ఫ్రెండ్స్కి చెప్తావా చెప్పవా?
చెప్తా.
ఏమని చెప్తావు?
బయటకు వెళ్తారంటే పిలుస్తుంది, దా వెళ్దామంట.
రా వెళ్దాం అంటావు. దాచి సైలెంట్గా ర్యాపిడ్ ఎక్కి వెళ్ళవా? ఎందుకు?
నేను ఫ్రెండ్స్ని తీసుకొని వెళ్తా.
ప్రతిదానికి మీ ఫ్రెండ్స్ ఉండాలి. మీ ఫ్రెండ్స్ లేకపోతే ఏం జరగదు. రేపు వాళ్ళు కూడా నీకు హ్యాండ్ ఇస్తే
ఎందుకు ఇస్తారు అక్క?
ఇస్తే ఒకవేళ నీకు చెప్పారు ఇవ్వనని, వాళ్ళు కూడా దూరం అయిపోయి ఎక్కడ వేరే వేరే స్టేట్స్కి వెళ్ళిపోయి జాబ్స్కి వెళ్ళిపోయి రోజు కనిపించరు, ఇంకా నీతో రోజు మాట్లాడరు, రోజు నీతో తిరగారు, అప్పుడు ఏం చేస్తావు?
ఏమి ఇంటికాడ ఫ్రెండ్స్ ఉంటారు.
ఎక్కడ ఇంకా ఫ్రెండ్స్ ఎవరు లేరు, అందరికీ జాబ్స్ వచ్చేసినాయి, అందరు వేరే వేరే ఊళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు
అన్నీ మీరు చెప్తారు అక్క.
అని అది నిజంగా జరుగుతుందా ఫైవ్ ఇయర్స్ లో? అప్పుడు ఏం చేస్తావు?
జరగదక్క.
జరగదా? మీ జాబ్ వస్తే మీరు వెళ్ళిపోతారు కదా అందరు వేరే స్టేట్ కి వెళ్ళిపోతారంటారా?
వెళ్ళిపోరా అడిగి
వెళ్ళిపోతారు కదా జాబ్ వచ్చి వేరే స్టేట్ కి వెళ్ళ, జాబ్ వచ్చిన లక్ష రూపాయలు జీతం అయినా వెళ్ళరా?
అంగో
ఇప్పుడు అలానే అంటారా? అమ్మాయి పరిచయం కానీ అన్ని మర్చిపోతారు. ఓకే, అప్పుడు చూద్దాం.
అప్పుడు చూద్దాం మనం.
అప్పుడు నాతో ఉంటావు మరి, నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా? ఫ్రెండ్షిప్ చేస్తావు. నేను ఎక్కడ రమ్మంటే అక్కడ రావాలి మరి.
కాదురా, నేనేం కిడ్నాప్ చేయను. భయపడుతున్నాడు ఎలాగా.
నేనెందుకు భయపడతాక?
నేను ఎందుకు భయపడతా అక్క? సరే, మీ డాడీ అంటే చాలా భయమా నీకు? భయం లేదు. ఎలా మాట్లాడతావా ఆయనతో? ఇలాగ ధైర్యంగానే కాళ్ళ మీద కాలేసుకుని మాట్లాడతావా? ఏం మాట్లాడుతుంటావు ఎక్కువ? అసలు మాట్లాడతావు ఇంట్లో అన్నా?
బయటనే ఉంటాక.
బయటనే ఉంటావు ఎక్కువ. ఇంట్లో ఎత్తుక్కోరా నిన్ను, ఎక్కడికి వెళ్ళిపోయావు ఏంటో అని?
ఫోన్ చేస్తారు,
ఫోన్ చేస్తారు. ఏం చెప్తావు ఫోన్ చేస్తే?
బయట ఉన్నాను చెప్తా.
బయట ఉన్నా అని చెప్తావు. నువ్వు రౌడీ షీటర్ లాగే అన్నావు, బయటే ఉండడం. సరే, అమ్మాయిల్ని ఎవరైనా ఏడిపిస్తే ఊరుకుంటావా రోడ్డు మీద? నీ కళ్ళ ముందు ఎవరైనా అమ్మాయిని ఎవరైనా అబ్బాయి ఏడిపిస్తే ఊరుకోవు.
నువ్వు
ఏం చేస్తావు?
పోలీసు వాళ్ళకైనా ఎవరికైనా ఫోన్ చేస్తా.
ఫోన్ చేస్తావు. ఎప్పుడైనా చేసావా అలాగా ఇదివరకు?
నేను అన్న వాళ్ళకి చేసిన.
అంటే ఏం జరిగింది?
ఏం చేస్తారు, ఇట్లా ఏడిపిస్తారు, అన్న వస్తే కొట్టాను.
కొట్టండి చెప్పా. వాళ్ళు ఎవరో వీడు చిన్నపిల్లోడు ఏం కాదులే అనుకోని నీ ముందు ఏడిపించుంటాడు.
ఇంకేం
అంతేం లేదు. ఇప్పుడు నీ కళ్ళ ముందు అన్నీ ఎవరైనా ఏడిపిస్తున్నారు అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
ఏం చేస్తా, ఇంటర్వ్యూ బంద్ చేసి నేను ఇంటికి వెళ్తా.
నన్ను ఏడిపిస్తుంది కాపాడవా నన్ను?
కెమెరామెన్ అన్న ఉన్నాడు, మేకప్ అన్న ఉన్నాడు.
కెమెరా మేకప్ అన్న వాళ్ళే నన్ను ఏడిపిస్తున్నారు అనుకో, అప్పుడు
నువ్వు గమ్ము ఎందుకుంటూ అలా వాళ్ళ పైన రియాక్ట్ కావాలి.
రియాక్ట్ అవ్వట్లేదు, నేను ఏడుస్తున్నా, అప్పుడు ఏం చేస్తావు? వెళ్ళిపోతావు ఇంటికి?
ఏం చేస్తా, ఒకరికొకరికి చెప్తా.
ఎవరో ఏం చెప్తావు ఎవరో ఒకరికి?
ఏం చెప్తా, ఆలోచించాలి.
ఆలోచించాలంటే నీ కళ్ళ ముందు అన్యాయం జరిగితే ఊరుకుంటావా? ఏం చేస్తావు
ఏం చేస్తామంటే ఏం చేస్తాం,
మరి? ఊరుకోని అన్నావు ఇప్పుడే, ఊరుకోని అన్నప్పుడు ఏం చేస్తావు చెప్పు? ఆలోచి
ఏదో ఒకటి చేస్తాం ఆ టైంలో.
ఏదో ఒకటి చేస్తావు. ఒక కుక్క ఉంది, ఆ కుక్కను ఒకటి రాయితో కొడుతున్నాడు, అప్పుడు నువ్వేం చేస్తావు?
ఆ కుక్క నన్నే కరుస్తుంది.
ఆ కుక్కలు నిన్నే కదా. ఇప్పుడు కుక్కలు వెనకాల పడ్డాయా కరవడానికి?
దాన్ని గెలితే మనం గెలితే అవి
ఎప్పుడైనా వెనకాల పడ్డాయా కరవడానికి? అట్లాగా నన్నే కరిచింది కుక్క, ఎందుకంటే దాని నోట్లో చేయబెట్టా.
ఎందుకక్క ఈ బాగుంది, మరీ బాగుంది.
బాగుందంటే కరిగితే బాగుందా?
ఏలు పెట్టి కొట్టించుకోవడం ఇంకా బాగుంటాయి.
ఏలు పెట్టమంటే ఇట్లా పట్టుకున్నా అది కరిగింది. నీకు అట్లా వేరే వాళ్ళ ఇంట్లో కుక్క
ఇంట్లో కుక్కనా ఈదుల కుక్కనా కరుస్తాయి పక్క.
కరుస్తాయి పక్క. నీకు తెలుసా ఏ కుక్క కరిచింది ఏ కుక్క కరవదని? నిజంగా అయితే నీకు అన్నిటి మీద బాగానే అవగాహన ఉంది. ఒకవేళ మన దేవుడే కిందకు వచ్చి నీకు వరం అడిగితే నువ్వేం చెప్తావు? నీకు ఏ వరం కావాలంటావు?
నాకు ఇంకోసారి అమ్మ ఉంటే చాలా అనిపిస్తుంది. ఫ్రెండ్స్ అమ్మ
అమ్మ ఫ్రెండ్స్. దేవుణ్ణి ఏం అడుగుతావు? దేవుణ్ణి ఏం
ఇట్లానే ఉండాలి అనుకుంటా.
హ్యాపీగా
దేవుడు ఎప్పుడే గొప్ప, ఇంకేం అడుగుతాం.
ఏం అడగవు. దేవుడు వచ్చిందే నీకోసం, ఏదైనా అడుగుతావని నువ్వే నాకేం వద్దని పంపించేస్తావా?
పైసలు ఉండాలి, మరి ఎక్కువ ఉండద్దు తక్కువ ఉండద్దు, మీడియం.
కొంచెం ఫోన్ పే చేయండి అంటావా దేవుణ్ణి?
ఫోన్పే ఎందుకు చేస్తాడు, క్యాష్ ఇస్తాడు.
క్యాష్ ఇస్తాడా? ఓహో,
క్యాష్ అంటే వేరే రూపంలో ఇస్తాడు.
ఏదే రూపంలో ఇస్తాడు. ఓకే, మీ ఫ్రెండ్స్కి ఇస్తావు అప్పుడు?
ఇస్తా.
ఇస్తా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.